The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different flavours లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
అయినప్పటికీ చూద్దాం, మనకెందుకు. నేనేం చెప్తున్నా కదా, పెట్టేసుకోండి. 10th ఫిబ్రవరి అట్లా ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇస్తుంది. ఎందుకంటే ఈ అయోధ్య పొంగు వాళ్ళు ఉపయోగించుకోదలుచుకున్నారు. అంటే వాళ్ళు చెప్పేది ఏంటి, హిందువులు తప్పితే మిగతా వాళ్ళందరూ ఎక్కడన్నా ఏట్లో పడి సావండి అని సైగ చేయటం తప్పితే ఇంకోటి కాదు. ఇది మా లక్ష్యం కాదు. మాకు భగవంతుడు చూపించిన విధానమే. అందరినీ కలుపుకోవాలి, మనసు మనిషి అన్న తర్వాత అందరినీ కాపాడుకునే కర్తవ్యం ధర్మం కాంగ్రెస్ పార్టీకి ఉంది అని మేము భావిస్తున్నాము. నేను చేస్తాను, అదిగో ఇక్కడ ఉండేది హక్కు నాకు ఒక్కదానికి, అది క్లియర్లీ చెప్తున్నా. అవన్నీ మీరు భ్రమపడొద్దండి. ఈ కొత్త కొత్త ఈ కథలన్నీ ఇవన్నీ కథలే, అర్థమైందా? రేణుకా చౌదరి కోరిందంటే కాదనే శక్తి ఎవరికీ లేదు, అది నేను చెప్తున్నా. కానీ మేమందరం మనసు పూర్తిగా సోనియా గాంధీ గారిని ఆహ్వానించాం. మేడం గారు ఇక్కడికి వస్తే అది మాకు మహాభాగ్యం, ఈశాన్య మూల రాష్ట్రానికి అదృష్టం, తెలంగాణ ఇచ్చిన తల్లి, she must own Telangana అనేది నా వ్యక్తిగత నా ఇది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా వారిని ఆహ్వానించారు. మేడం తీర్పు చెప్పే వరకు, ఎస్ are no ఆవిడ చెప్పే వరకు ఇక్కడ ఎవరూ అభ్యర్థులు కాదు. This is kept for Sonia Gandhi. కాబట్టి వారి కోసం మేమంతా ఉన్నాము. మేడం వచ్చారంటే ఇంక అంతకంటే మహాభాగ్యం నాకు దొరకదు. నేను ఇవాళ చెప్పిన కొత్త కథ కాదు, మీరందరూ ఉన్నారు, పాపారావు గారు, వెంకట్రావు గారు, మీరందరూ ముందు నుంచి ఉన్న వాళ్ళు. నేను ఎప్పుడో చెప్పాను ఇది. సోనియా గాంధీ గారిని ఈ జిల్లాకి నేను 2 సార్లు తీసుకురావడం జరిగింది, రాహుల్ గాంధీని 2 సార్లు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ప్రియాంక గాంధీ గారు ఈ మధ్య కాలం వచ్చారు. గాంధీ కుటుంబం అంటే అభిమానం అనేది మీరు అందరూ చూశారు. వేదిక ఉన్నా లేకపోయినా తరలి వస్తారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ జిల్లా అని శాశ్వతంగా ఉండాలని ఆ ధీమాలో సోనియా గాంధీ సేవలో ఉంటారు. ఇంకంతకంటే మహాభాగ్యం ఏం కావాలండి? పోటీ ఎందుకు? I don't need పోటీ, I will retire for life. వచ్చారు. ఎందుకంటే శరద్ పవార్ గారు రావాల్సిన దానికి క్రికెట్ బోర్డులో ఏదో గొడవ అయ్యి ఆయన అటుపోవాల్సి వచ్చింది. ఇర్రేడియేషన్ ప్లాంట్తో, ఈ టెక్నాలజీతో శాశ్వతంగా మన క్రాప్ సుమారు 3 నెలల నుంచి సంవత్సరం వరకు చెడిపోకుండా, పురుగు వ్యాధి రాకుండా దాన్ని ప్రాసెస్ చేసుకోగలుగుతాము. షెల్ఫ్ లైఫ్ పెరుగుతుంది. ఇది నేను ఎఫ్సిఐ వీళ్ళందరితో కూడా మాట్లాడి అగ్రికల్చరల్ మార్కెట్స్కి తిరుగుబాటు వచ్చేస్తుంది. మన జిల్లాలో పెట్టుకుంటే చుట్టుపక్క జిల్లాలందరూ కూడా వాళ్ళ క్రాప్ ఇక్కడికి తీసుకురాగలుగుతారు.